ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందించకపోవడం దారుణమని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇళ్లు, రేషన్ కార్డులను మండలానికి ఒక గ్రామం చొప్పున 561 గ్రామాలను మాత్రమే ఎంపిక చేయడమేంటని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన 70 లక్షల మంది రైతులుంటే నేటి వరకు 65 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయకపోవడం బాధాకరమన్నారు. ఈ మేరకు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. రాష్ట్రంలో 40 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తామని 42,267 మందిని మాత్రమే గుర్తించడం హాస్యాస్పదంగా ఉందని సీఎంకు రాసిన లేఖలో బండి సంజయ్ పేర్కొన్నారు. నాటి సీఎం కేసీఆర్, నేటి సీఎం రేవంత్ రెడ్డి హామీలను నిలబెట్టుకోలేకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. సీఎం హామీలను అమలు కాలేదంటే ముఖ్యమంత్రి పదవికే కళంకమని తెలిపారు. సీఎం హామీలు అమలు కాలేదంటే దేశం దృష్టిలో రాష్ట్ర సమాజాన్ని పలుచన చేయడమేనని వివరించారు. 6 గ్యారంటీలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమయ్యారని, ఇకనైనా వెంటనే అర్హులైన వారందరికీ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇళ్లను అందించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వమే ఉచితంగా రేషన్ బియ్యం అందిస్తోందని రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలా రేషన్ షాపుల వద్ద రేషన్ కార్డులపైన ప్రధానమంత్రి ఫోటోను ఉంచాలని తెలిపారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా మంజూరయ్యే ఇళ్లకు ఆ పేరు యథావిధిగా కొనసాగించాలని, లేని పక్షంలో ప్రజా తిరుగుబాటు తప్పదన్నారు. ఈ విషయంలో జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఆ లేఖలో పేర్కొన్నారు.